మనము మన లెవెల్లో ఇందాక చెప్పినట్టుగా సంక్షేమం సంక్షేమం అనేది ఎక్కువ వాడడం వల్ల ఈ డెవలప్మెంట్ ఆస్పెక్ట్ మనం చెప్పలేకపోయాం. నిజం చెప్పాలంటే మీరు అంతా కూడా బాగా ఇక్కడ చదువుకున్న వాళ్ళే, well educated and all almost techies. ఇక్కడ మీరు 1940 స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో overall development of the state and good for public ఎప్పుడు జరిగిందనేది మీరు ఏ వాడైనా అనాలిసిస్ చేయండి, డెఫినెట్గా 1924 మధ్యలోనే అది అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు. You take any ఒక ఆస్పెక్ట్ తీసుకుంటే ప్రతి రంగంలో కూడా రెవల్యూషనరీ చేంజెస్ జగన్ అనే చేయగలిగాడు మన స్టేట్లో, ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు మీరే చూస్తుంటారు, మీరు ఇండియాకి వస్తే ఇందాక ఇక్కడ ఈరోజు చెప్తున్నారు, అంటే ఇక్కడ అంతే, యూఎస్లో అంతేలేండి. అంటే రియల్ ఎస్టేట్ ఫారిన్ కంట్రీస్లో real estate like US, UK, Australia తీసుకుంటే ఒక బెస్ట్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్ ఏదైనా ఒక స్కూల్ ఉంటే అక్కడ రియల్ ఎస్టేట్ బాగుంటుంది అంటారు. ఎందుకు? లోకల్ వాళ్ళకు సీట్ ఇవ్వరు. అట్లాంటిది మన ఊర్లలో ఈరోజు మీరు చూశారు, ఏ రోజైనా గవర్నమెంట్ స్కూల్లో కూర్చోవడానికి ఇంతకంటే బెటర్ చైర్స్ ఉంటాయని మనం ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేసాం మనం ఎప్పుడైనా?
చైర్స్ నేల మీద కూర్చో.
సో ఎడ్యుకేషన్కి, హెల్త్కి మనము పబ్లిక్కి అంటే వాళ్ళ ఇది ఇంక్లూజివ్నెస్, యాక్సెసిబిలిటీ తెస్తే మార్పు వస్తుందని నమ్మాడు కాబట్టే హెల్త్, ఎడ్యుకేషన్లో విపరీతమైన రెవల్యూషనరీ చేంజెస్ చేశాడు. ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్లో తీసుకుంటే మీరు ఎంతమంది తెలుసో తెలియదు, ఈరోజు మన ఊర్లో పోతే వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు అంటే దాదాపు 10,032 వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు కట్టారు. ఒక్కొక్కటి దాదాపు 30 లక్షల దాకా అవుతుంది, అంటే దాదాపు 3,000 కోట్లు దాని మీద పెట్టారు. మళ్ళీ దాంట్లోకి ఈ ఏఎన్ఎంస్ వీళ్ళందరినీ కూడా ఎక్కడ తక్కువ లేకుండా రిక్రూట్ చేశారు. తర్వాత అది ఒక అంటే ప్రివెంటివ్ క్యూర్ లెవెల్. అది నెక్స్ట్ లెవెల్కి వస్తే మండలంలో పిహెచ్సి ఉండేది, ప్రైమరీ హెల్త్ కేర్. పిహెచ్సిలు మండలంలో ఒకటి ఉండేదాన్ని మనం వచ్చిన తర్వాత మండలానికి 2 పిహెచ్సిలు చేశాం.